భూ కబ్జా ఆరోపణలు, పోలీస్ కేసుపై స్పందించారు మాజీ మంత్రి మల్లారెడ్డి. భూ కబ్జాతో తనకు ఎటువంటి సంబంధం లేదన్నారు. అయితే తనపై కేసు నమోదైన విషయం వాస్తవమే అన్నారు. తాను కూడా కోర్టును ఆశ్రయిస్తానని చెప్పారు. అయితే ఇది ప్రభుత్వ కక్షతో తీసుకున్న చర్య కాదన్నారు మల్లారెడ్డి. నిన్న మల్లారెడ్డితో పాటు 9 మంది అనుచరులపై మేడ్చల్ జిల్లా షామీర్పేట్ పిఎస్లో భూ కబ్జా కేసు నమోదైంది. వారిపై 420 చీటింగ్ కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైందని తెలిపారు సిఐ నిరంజన్ రెడ్డి. మొత్తం 47 ఎకరాల 18 గుంటల గిరిజనుల భూమిని మంత్రి కబ్జా చేశారని బాధితులు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలం కేశవరం గ్రామంలో 33, 34, 35 సర్వే నెంబర్లో మల్లారెడ్డి కబ్జా చేసిన గిరిజనుల భూమి ఉంది.
రా ఇక ఫోటో దిగితే అయిపోతుంది, మళ్ళీ అంత దూరంకి వెళ్ళి వచ్చినాం. వాస్తవం అసలు లేదు. అది 47 ఎకరాలు భూమి ఎస్టీలది, అదేదో ఎస్టీలది, అది కూడా 38 అని అంటున్నారు. వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామరెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు ఉన్నారు. వాళ్ళకు 38 కింద ఏదో డబ్బులు అడిగారు, వాళ్ళు ఇచ్చిర్రు, ఆ మధ్యవర్తులు కొందరు తిన్నారు. అంతేగాని ఆ భూమిలో కానీ ఆ 47 ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు, నాకు ఆ భూమిలో సంబంధం లేదు, ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు. అదే చేసిర్రు వాళ్ళు, కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని తెచ్చిర్రు.
నాలుగు సెక్షన్లు.
నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన, నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా కోర్టు.
మీరు ఎలక్షన్ అయిన ఎంబటే మీరు రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం చేసినారు.
అది కాదని అవాస్తవం అని చెప్తున్నా కదా,
సార్, ఏదైనా ప్రభుత్వ కక్ష సాధింపు
సార్.
ఏం లేదు.
చర్యనా లేకుంటే ఏదైనా ఉందా?